Hi friends, welcome to PrabuDas vlogs videos. And ఈరోజు మంచి మంచిగా Sunday పూట కదా, మనం తలకాయ కూర ఇంకా చికెన్ కూడా తెచ్చుకున్నాం అనమాట. ఇది మనం గట్టిగా చేసుకోవాలి కదా సిస్టర్. వాసన నూనె సరిపడా పోసుకోవాలి ఫస్ట్ కొంచెం. చూసారు కదా, ఇక్కడ తలకాయ కూర, అక్కడ చికెన్. సరిపడా నూనె కూడా పోసుకోవాలి, కనిపిస్తుందా? జీలకర్ర సరిపడా పోసుకోవాలి. ఓ వేసుడు కాదు, సరిపడా కొంచెం వేసుకోవాలి. ఇంకా కొంచెం మళ్ళీ కొంచెం అంటే రెండు చేస్తే మాత్రం ఇట్లా వేసుకోవాలని చూపిస్తున్నా చూడండి. ఓ మళ్ళీ ఆకులు వేసుకోవాలి సరిపడా. నెక్స్ట్ ఉల్లిగడ్డ వేసుకోవాలి, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. చూస్తారు కదా, మంచిగా మరిగిపోవాలి. సరిపడా కళ్ళెమ అన్నీ వేసుకోవాలి. చూస్తారు కదా, కొత్తిమీర కల్లిమాకు సరిపడా వేసుకోవాలి. సరిపడా మళ్ళీ కల్లిమాకు వేసుకోవాలి. ఇంకా కొంచెం మళ్ళీ కొంచెం సరిపడా అల్లం వేసుకోవాలి. సరిపడా మళ్ళీ కలుపుకోవాలి. ఇగో ఇలా చూస్తారు కదా, మళ్ళీ సరిపడా పసుపు వేసుకోవాలి. ఒకటే సార్ రెండు కూరలు చేస్తున్నారు నాయనా. అయ్యో చూసిరా, వామ్మో, ఒక్కొక్కరు ఒక్కరు చేస్తా కానీ మీరు రెండు రెండు కూరలు చేస్తుంది ఒకటే పొయ్యి మీద. ఇదే నా అధ్యక్ష. ఆ బొగ్గలు మీరు నూనె కూడా వేసుకుంటుంది చూసిరా. తర్వాత అది బాగా ఉడికిన తర్వాత చూసుకొని మంచిగా తలకాయ కూర మంచిగా ఇట్లా వేసుకోవాలి, మంచిగా నిమ్మలంగా. చూస్తారు కదా, మళ్ళీ అలాగే అటుపక్క పొయ్యి మీద మళ్ళీ చికెన్ వేసుకోవాలి మంచిగా నిమ్మలంగా. అంత ఉడికిన తర్వాత కదా రెండు పొయ్యి మీద బాగా బాగా మండిపోతున్నాయి అన్నమాట. కొంచెం ఉడికిందలా చూసుకోవాలి. చూసిన తర్వాత మళ్ళీ తీసి మళ్ళీ కలుపుకోవాలి. ఎందుకంటే మళ్ళీ మిక్స్ చేయాలి కాబట్టి, మిక్స్ లేకపోతే మళ్ళీ ఖరాబ్ అవుతాయి కాబట్టి మళ్ళీ కౌసు వాసన రాకుండా చేసుకోవడానికి మంచిగా కలిసి మళ్ళీ చూసుకోవాలి కాబట్టి ఇటో పొయ్యి మీద అటో పొయ్యి మీద అటు చికెన్ పెడుతుంది కదా, రైట్. మళ్ళా అక్కడ కలుపుకోవాలి, మంచిగా మిక్స్ ఉందా లేదా చూసుకోవాలి. ఓకే, మూతలు పెట్టేసుకోవాలి ఆ కూరల మీద, లేకపోతే మళ్ళా సాహసం అవుతుంది కాబట్టి. ఓకేనా, మళ్ళీ సరిపడా చికెన్ కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత వేసేయాలి. ఇది కూడా ఉడికిందన్నా చూసుకోవాలి, సరిపడా మళ్ళీ వచ్చి కలుపుకోవాలి. మనం పచ్చి బాగా ఉంటుంది కాబట్టి ఓకేనా. రెండు పచ్చిమిరపకాయలు పోసుకోవాలి అండ్ కొన్ని నీళ్ళు పోసుకోవాలి, సరిపడా కొన్ని నీళ్ళు పోసుకొని మళ్ళీ అన్ని చూసుకోవాలి. ఇక్కడ ఫ్రెండ్స్ లాస్ట్కి అయిపోయింది. టాటా. మండిపోయింది నాకైతే. చూపిస్తా మళ్ళీ మీకు ఒకసారి. ఇది కూడా కొన్ని సరిపడా నీళ్ళు పోసుకోవాలి, వేసుకొని మంచిగా చేసుకోవాలి. చూసిరా మరిగిపోతుంది, కలిపేసుకోవాలి. వావ్, ఫ్రెండ్స్. అలాగే ఇది మంచిగా ఉడకడానికి మళ్ళీ మనం దీంట్లో వేసుకున్నాం కదా, అలా కాకుండా ఇక మంచిగా టేస్ట్ ఉడకడానికి మంచిగా చేసుకోవడానికి కుక్కర్లో వేసుకుని విజిల్ వచ్చేంత వరకు చూడాలి. అప్పుడు కూర మస్తు అవుతుంది అనమాట. మంచిగా ఒక మలక మంచిగా కలుపుకోవాలి సరిపడా. మళ్ళీ ఇంకోసారి టేస్ట్ చూడాలి ఇట్లా ఉడికితే అనేసి. సౌండ్ వచ్చింది. వావ్. ఆహా, ఇలా సౌండ్ రావాలి గట్టిగా, ఇట్లా ఒక నాలుగు సౌండ్ రావాలి, అప్పుడు మస్తు ఉంటది. ఆహా wow. And my baby Jasvitha ఇప్పుడు చికెన్ అయిపోయింది వేసుకుంటుంది. ఆ? కాలుతుందంట.
బాగుంది చికెన్ అయితే చాలా బాగుంది. మా డాడీ ఈరోజు స్పెషల్ అయితే మా ఇంట్లో చికెన్. మీ ఇంట్లో ఏం కర్రీ ఉందో కామెంట్ చేయండి. సబ్స్క్రైబర్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి. ఈ వీడియో చూసిన అందరికీ thank you so much. మనం వన్ మిలియన్కి దగ్గరగా ఉన్నాం. ఇంకా ఇంకా ముందుకెళ్ళేటట్టు మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? Bye bye, stay tune.
Hi hello. ఇప్పుడు మంచిగా తలకాయ కూర చికెన్ ఇగో ఈమె తింటా అనమాట.